హలో ఫ్రెండ్స్, టెన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శ్రీను గురించి తెలుసుకున్న రఘురామ్ అందరి మధ్య నిలబెట్టి మాట్లాడుతూ ఉంటాడు. చారు చెప్పిన దాన్ని బట్టి చూస్తూ ఉంటే నువ్వు చారుతో ప్రేమగా ఉండట్లేదని అర్థమవుతుంది. నువ్వు ఇక నుంచైనా చారుతో ప్రేమగా ఉండు, ఇంతకుముందు ఏం జరిగిందో వదిలేసే, ఇక నుంచి ప్రేమగా ఉండు అని అంటూ శ్రీనుతో రఘురామ్ చెప్తూ ఉంటాడు. అప్పుడు జానకి ఇలా అంటూ ఉంటుంది, ఇంకా బయట వాళ్ళకి తెలిస్తే ఇది ఎంత అసహ్యంగా ఉంటుందో తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది జానకి. ఇక చారు శ్రీనుని అలా ప్రశ్నిస్తూ ఉంటే సంతోషంగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గదిలోకి వచ్చిన తర్వాత చారు అందరూ ప్రేమగా ఉండు అని చెప్తున్నారు కదా బావా, ఇక మీద మనం ప్రేమగా ఉందాం అని అంటే, చూడు మనసు మనిషి మనిషి మాట వినడు, వింటాడు కానీ మనసు మాత్రం మాట వినదు అని అంటూ చెప్తాడు. ఇక అందరూ ఇంకా సంతోషంగా ప్రేమగా ఉండమని చెప్తే నువ్వెందుకు ఇలా చేస్తున్నావు బావా, నేను ప్రేమగా నీకు దగ్గర అవుదామని చూస్తూ ఉంటే నువ్వెందుకు దూరంగా ఉంటున్నావు? పన్నెండు మనిషికి దగ్గర అవ్వాలంటే పది పెళ్లి చేసుకుంటే సరిపోదు కదా, పన్నెండు సూత్రాల్లాగా అంతా మనం కలిసిపోయి మంచిగా ఉండాలి అని అంటే, ఇక అప్పుడు శ్రీను అంటాడు, నువ్వు ఎన్ని చెప్పినా నేను నీ మాట వినను, నీకు దగ్గర అవ్వలేను అని అంటే, ఇదేంటి అంతా ఒకలాగా ప్లాన్ చేస్తే ఇంకొకలాగా జరుగుతుంది అంటే శ్రీను అంటాడు, ప్లాన్ ఏంటి అని అంటే, అదే నువ్వు పెదనాన్న చెప్తే వింటావని ఆది చెప్పింది, అలా ప్లాన్ చేస్తే నువ్వు మాత్రం పెదనాన్న మాట వినట్లేదు అని చారు అంటే, అదేంటి ప్లాన్ చేసింది ఆద్య అని అంటే, ఇక అప్పుడే కంగారు పడుతూ చూస్తూ, తప్పేముంది బావా, ప్లాన్ చేసింది ఆద్యే అయితే తప్పేముంది, మన ఇద్దరం కలిసి ఒకటవ్వాలనే కదా అని అంటే, అది ఈ జన్మలో జరగదు అని అంటూ సీరియస్గా అంటూ, నీ ప్రాణాలు తీయాలి అనుకునే వాళ్ళని నీకు నాకు నువ్వు కాకుండా దూరం చేసిన వాళ్ళకి నువ్వు ప్లాన్లు ఇచ్చి దగ్గర చేయాలని చూస్తున్నావా ఆద్య, నీ సంగతి చెప్తాను అని సీరియస్గా శ్రీను ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో టెన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.